ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా అభయానంద, ఎంతటి భాగ్యమయ్యా.
ఎస్వి యూనివర్సిటీలో 20 రోజులు క్లాస్, డైలీ ఉదయం 10 గంటలకు పోయి సాయంత్రం వచ్చేవాడిని నేను. 50 కిలోమీటర్లు బైక్లో ప్రయాణం. ఉదయం నేను తిరుపతికి క్లాస్కి వెళ్తానే మా అబ్బాయి క్రికెట్ ఆడేదానికి గ్రౌండ్కి వెళ్ళాడట. గ్రౌండ్కి వెళ్ళాడు. నేను తిరుపతికి వెళ్ళి 5 నిమిషాల్లో నేనేం చెప్పాలంటే అమనస్కం గురించి చెప్పాలా. అమనస్కం అని మీకు చెప్తున్నా. అక్కడ నాకు ఇచ్చిన టాపిక్ ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ దుఃఖించకుండా ఆనందంగా జీవించడం ఎలా, అది నాకు ఆడిచ్చింది. దాని పేరు అమనస్కమే కదా. ఎట్టి పరిస్థితుల్లోనూ దుఃఖించకుండా ఆనందంగా జీవించడం ఎలా అనేటువంటి అంశం పైన మేము అక్కడ క్లాస్లో ఉండి 50 మంది ఒక్కొక్కరు 5-5 నిమిషాలు చెప్పాలా. అట్లా చెప్పుకుంటూ వస్తున్నారు. నా వంతు రాబోతుంది. ఇంకొకరు ఇద్దరు ఉన్నారు, మళ్ళీ నేను చెప్పాలా. నేను క్లాస్లో కూర్చొని ఉన్నా, నాకు ఫోన్ వచ్చింది. ఇంక ఇద్దరు తర్వాత నేను పోయి మైక్ తీసుకొని 50 మందికి నేను చెప్పాలా ఏది అమనస్కం గురించి. అప్పుడు నాకు ఫోన్ వచ్చింది. ఎవరు, ఈవిడ చేశారా మీరు చేశారా? ఈవిడే చేశారు. ఏమండి మన అబ్బాయి గ్రౌండ్ క్రికెట్ ఆడేదానికి పోయినాడు, వచ్చినటువంటి బాలు ఇక్కడ తగిలింది, అబ్బాయి కింద పడిపోయినాడు, మూర్ఛ వచ్చేసింది, నోట్లో నురుగు వచ్చేసింది, అబ్బాయికి స్పృహ లేదు, అబ్బాయిని హాస్పిటల్కి పిలుచుకుపోయినారు, మీరు వెంటనే రావాలి. ఫోన్ చేసి నేనేమో ఇప్పుడు అమనస్కం గురించి చెప్పాలా, 5 నిమిషాల్లో నేను అమనస్కం గురించి నేను చెప్పాలా. నాకు వచ్చిన ఫోన్ ఏమో నా కొడుకు గ్రౌండ్లో బాల్ తగిలి కింద పడిపోయినాడు, నోట్లో నురుగు వచ్చేసింది, హాస్పిటల్కి పిలుచుకుపోయినారు, మీరు ఏమైనా చేయండి అని నాకు ఫోన్ చేసింది. నిజానికి నాకంటే ఈవిడే బాగా స్థిరంగా ఉంది. నాకు ఫోన్ చేసింది. నేనేం చేశాను, వెంటనే మనకు ఫ్యామిలీ డాక్టర్ ఉన్నాడు. వెంటనే నేను ఇంకా ఈ ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఇప్పుడు నేను పోయి స్పీచ్ చేయాలడా. నేను మైక్ ఎత్తుకుని అందరు ఇంతమంది ఉన్నారు క్లాస్లో. నేనేం చేశాను వెంటనే, నాయన క్లియర్గా అర్థమవుతుందా? నేనేం చేశాను, డాక్టర్కి ఫోన్ చేసి, సార్ మా అబ్బాయి గ్రౌండ్లో పడిపోయినాడంట అంటే ఆయన అవును బాల్ వేసింది మా అబ్బాయేను, డాక్టర్ కొడుకే బాల్ వేసింది, బ్యాటింగే మా అబ్బాయి, డాక్టర్ అబ్బాయే బాల్ వేసింది. అతను పిలుచుకొని ఇక్కడికే రాబోతున్నాడు, ఎక్కడికే హాస్పిటల్కి రాబోతున్నాడు. అదంతా అయ్యిందండి, ఇంకెక్కడికి పోవాలో ఏదో చెప్పారు నాకు. నేనేం చేశాను, వెంటనే ఇన్ని మాట్లాడి అన్ని చెప్పినప్పటికీ నాకు ఆ టైం అయిపోయింది. నాకు నా పేరు పిలుస్తున్నారు, డాక్టర్ వెంకటేశన్ పూజారి, డాక్టర్ వెంకటేశన్ పూజారి. వీళ్ళకి ఫోన్లో చెప్పాల్సింది చెప్పేసి నేనే కొత్తగా ఏం చెప్పలే, వచ్చి మైక్ పట్టుకొని ఇదే చెప్పిన. ప్రస్తుతం అమనస్కం గురించి చెప్పడానికి నేను ప్రిపేర్ అయినంత మర్చిపోయినానండి. ఇప్పుడు ప్రస్తుతం 5 నిమిషాలకు ముందు మా అబ్బాయి గ్రౌండ్లో క్రికెట్ బాల్ తగిలి పడిపోయినాడు కింద, నోట్లో నురుగు వచ్చేసింది. మరి ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు చెప్పండి అన్న. అందరు లేచి నిలబడుకున్నారు. ఏదో క్లాస్ చెప్పడానికైతే చెప్పొచ్చు, కానీ అర్జెంటుగా మీరు మైక్ ఆడ పక్కన పడేసి బైక్ ఎత్తుకొని పరిగెత్తండి సార్ మీ ఇంటికి అని చెప్పారు. ఇదే 5 నిమిషాలు జరిగిన చర్చ. అప్పుడు నేను వాళ్ళకి ఏం చెప్పానంటే, ఇప్పుడు నేను బైక్ తీసుకొని ఇక్కడి నుంచి అక్కడికి పోవడానికి కనీసం గంట పడుతుంది. నేను బైక్ ఎత్తుకొని సరిగా డ్రైవ్ చేయగలనా? ఇప్పుడు పోతే ఒకవేళ నేను కంగారు పడితే సరిగా డ్రైవ్ చేయగలనా? ఇప్పుడు నేను ఏమున్నప్పటికీ నా క్లాస్ నేను సాయంత్రం వరకు సరిగ్గా చూసుకుని ఇంటికి పోవడం కరెక్ట్. ఏమైనా ఉంటే ఆ తర్వాత చూసుకోవాలి. డాక్టర్ హాస్పిటల్కి పిలుచుకోమని ఏదైనా సలహాలు సూచనలు ఇచ్చేసి నేను మీతో పాటు క్లాసులో పార్టిసిపేట్ చేయడం కరెక్ట్ అంటే అప్పుడు వాళ్ళు చెప్తారు నాకు, అమనస్కం అంటే ఇది, నిత్యం ఆనందంగా జీవించడం అంటే. నేనేమన్నా డాక్టర్ నేను పోయి చేయగలిగేది ఏముంది, ఏమైనా ఉందా? కాబట్టి అక్కడ ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా వాళ్ళకి అమనస్కం గురించి చెప్పడానికి ఆ రియల్గా అప్పుడు జరిగినటువంటి ఇన్సిడెంటే పనికి వచ్చిందన్నమాట. క్లియరా? ఇట్లా అమ్మగారు మీకు సమాధానం మూడు దృష్టాంతాలు వచ్చినాయి ఇప్పుడు, సరిపోయినా? కొంచెం కష్టంగా ఉంది నమ్మడానికి. అంటే తన దాకా వచ్చినప్పుడు ఎవరైతే దాన్ని అనుభవిస్తారో, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారో, అప్పుడు ఇంకొకరు చెప్పాల్సిన అవసరం, ఇంకొకరు నాకు చెప్పాల్సిన అవసరం రాదు. కాబట్టి చావు పుట్టుకలు నిజంగా ఉన్నాయా అంటే పుట్టిన వాడికి చావు ఉంది, చస్తున్నాననే భయం ఉండేవాడికి ఖచ్చితంగా పుట్టుకుంది. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద పరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి. అంటే పుట్టిన దానికి మరణము తప్పదు. ఇంకో పదం ఉందడా,
మరణం దానికి పుట్టిన తప్పదు.
అంతే కదా. మరణించిన దానికి పుట్టుక తప్పదు. అనివార్యమైన ఈ విషయము గురించి శోకించుట తగదు. అంటే తయారైన ప్రతి వస్తువు డిస్పోజ్, అది శరీరమైనా ఈగైనా దోమైనా ఈ పుస్తకమైనా మైక్ అయినా ఒకటే కదమ్మా.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా, అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.